ఈరోజు ఏంటంటే సింపుల్గా పిల్లలు ఇష్టంగా తినే స్నాక్స్. ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం, పచ్చిమిర్చి ఇది కొద్దిగానే, అది అంతే. ఇప్పుడు ఇదిగో ఈ బంగాళాదుంపలు, ఇదిగో పసుపు ఒక చిటికెడు పసుపు అంతే, కొంచెం కొత్తిమీర. బంగాళదుంప మనం అందులో స్టఫ్ చేయడానికి రెడీగా చేసి పెట్టాను. టేస్ట్గా ఉండేలాగా మనం పెట్టుకుంటే ఇలా పెట్టి ఇలా స్టఫ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. చేసి అలా పెట్టేసుకోవాలి. దీంట్లో డిప్ చేయడానికి పిండి కలుపుకోవాలి. ఇదిగోనండి పిండి మరీ పలచగా కలపకూడదు, మరీ చిక్కగాను కలపకూడదు. ఇదిగో ఇదిగో చూడండి, కొంచెం సాస్లో ముంచుకున్నాను. ఓకేనండి, బాగుందండి. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మళ్ళీ మన వంటింటికి వచ్చేసాం. ఈరోజు ఏంటంటే సింపుల్గా పిల్లలు ఇష్టంగా తినే స్నాక్స్. సాయంకాలం స్కూల్ నుంచి రాగానే ఉరుకులు పరుగుల మీద వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అమ్మ ఏం పెడుతుందో అని ఆతృతగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇంట్లో ఉండి ఇలాగా ఈ బ్రెడ్ తోటి బజ్జీలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. సరేనండి, మరి దానికి ముందు దీంట్లో స్టఫ్డ్ బజ్జీ అంటే ఇందులో దాన్ని బంగాళాదుంప కూర స్టఫ్ చేసి దాంట్లో ముంచి నూనెలో వేయడం అన్నమాట. అలా చేస్తే చాలా బాగుంటుంది. అది చేసేద్దాం. కావలసిన పదార్థాలు సింపుల్ అండి, ఏం లేదు. ఇగో బంగాళాదుంపలు ఉడకబెట్టి తొక్క తీసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ కారం కోసమని కారాలు అవి వేయకుండా కొంచెం మిరియాల పొడిని పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం కారంగా ఉంటుంది తప్ప ఎక్కువ కారం ఉండదు. ఇష్టంగా తింటారు. అందులో మిక్స్ అయిపోతాయి కాబట్టి కారం సపరేట్గా రాదు బయటికి, పచ్చిమిరపకాయలే అని భయపడరు ఎవరును. సరేనండి, చేసేద్దాం. నూనె కూడా పెద్ద ఎక్కువగా పట్టదు, బంగాళదుంప కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఓకే అండి, నూనె కాగుతుంది. మనం ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. పచ్చిమిర్చి ఇది కొద్దిగానే, అది అంతే, ఎక్కువ వేయకండి. కొంచెం కరివేపాకు ఊరికే గిల్లి వేసేయండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ వాళ్ళు తినరు. అల్లం చిన్న ముక్కలు కట్ చేసి వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ముక్కలు పంటి కింద పడితే మరి మన పిల్లలు తినరు కదా, అందుకని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. ముక్కలు ముక్కలుగా వేస్తేనే రుచిగా ఉంటుంది అది. అల్లం ముక్కలు చిన్నవి.
ఇప్పుడు ఇదిగో ఈ బంగాళాదుంపలు ఇదిగో పిసికేసి అందులో వేసేస్తే మనకి ఇదిగోనండి. అంటే కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకోవాలి, లేకపోతే ఇది స్మాష్ అవ్వడం కష్టం. మధ్య మధ్యలో గట్టి గట్టిగా ఉన్నాయనుకోండి, మీరు బ్రెడ్లో పెట్టేటప్పటికి అది ఇదవుదనమాట. అందుకని ఎప్పుడు కూడా మెత్తగానే ఉండాలి. ఇవి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇగో ఇలాగా మెత్తగా చేసేసుకొని ఇందులో వేసేసేయండి. కొంచెం ఉప్పు ఇగో చూసుకోండి, అంతే. ఎందుకంటే ఆల్రెడీ బ్రెడ్ కూడా కొంచెం ఉప్పుగానే ఉంటుంది కాబట్టి అందుకని ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి. ఇదిగోండి కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు అంతే. కొంచెం కొత్తిమీర, అంతేనండి. కూర రెడీ అయిపోయినట్టే. ఇదిలాగా చేసేసుకొని ఇందులో బఠానీ, పచ్చి బఠానీ ఉంటే అవి కూడా బాగుంటాయి. లేదు కొద్దిగా క్యారెట్ తురుము వేసుకుంటే బాగుంటుంది. ఏది వేసుకున్నా కూడా మనం పిల్లలతోటి తినిపించాలి బలమైన ఆహారం అనుకున్నప్పుడు అలాంటివన్నీ కూడా వాళ్ళకి తెలియకుండా ఇలా మిక్స్ చేసి వేసేస్తే ఇష్టంగా తింటారు. సో కాబట్టి మీరు అటువంటి ప్రయత్నాలు చేయండి. ఎవరైతే ఏ పిల్లలైతే వెజిటేబుల్స్ మాకు వద్దు అని అంటారో వాళ్ళందరితోటి తినిపించడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. మిక్సీలో అంటే ముక్కలు ముక్కలు చేసి అన్నీ కలిపేస్తాం అనుకోండి, కలిపేసి అందులో పెట్టి డిప్ చేసి మనం వేసేస్తే వాళ్ళకి తెలియదు ఏమేసామనేది. ఓకే, ఇంకా మనం ఇది ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత ఆ బ్రెడ్లో పెట్టుకొని స్టఫ్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, అంతే. బంగాళదుంప మనం అందులో స్టఫ్ చేయడానికి రెడీగా చేసి పెట్టాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏంటంటే ఈ బ్రెడ్ తీసుకుని దీన్ని కొంచెం జాగ్రత్తగా ఏదన్నా అందంగా అమర్చుకోవడంలోనే ఉంటుంది తెలిసినా అండి. అందుకని కింద పడిపోకుండా టేస్ట్గా ఉండేలాగా మనం పెట్టుకుంటే ఇలా పెట్టి ఇలా స్టఫ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేయాలన్నమాట. చేసి అలా పెట్టేసుకోవాలి. మనం చేసే పనిలో శ్రద్ధ, చెప్పాను కదా ఆల్రెడీ ఎప్పుడో, శ్రద్ధ ఉంటే ఏ పనన్నా మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదే మనం బయట కొనుక్కొని నిమిషాల మీద తినేయొచ్చు, కానీ దాంట్లో వాళ్ళు ఏం ఆయిల్ వాడతారో తెలియదు, ఆ ఫుడ్ కలర్స్ వేసేస్తారు, ఇంకేదేదో మసాలాలు వేసేస్తారు, సరైన ఫుడ్ మనకి దొరకదు. రేపు అవి తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్లు అయ్యి పిల్లలకి హాని కలిగించే పదార్థాలు ఎప్పుడు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అయింది ఎంత డేంజర్ కదా, మళ్ళీ డాక్టర్ దగ్గరికి మనమే పరుగులు పెట్టాలి. అందువల్ల ఈజీగా ఇంట్లో చేసుకునే టిఫిను. సాయంత్రం పిల్లలు రాగానే గబా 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 వాళ్ళు వచ్చేటప్పటికి మీరు రెడీ చేసి పెట్టారనుకోండి, వాళ్ళకి ఆనందమే ఆనందం. అమ్మ ఏం చేసిందో అమ్మ ఏం చేసిందో అని గబా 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 తింటారు. కాబట్టి మీరు ఇలాగ చాలా ఈజీ అండి, తేలిగ్గా చేసుకోవచ్చు, ఎక్కువ కారం అది ఉండదు, బాగుంటుంది. ఇదిగోనండి ఇలాగ నొక్కి ప్రతిదీ కూడా కొంచెం అలా ప్రెస్ చేసి పెడితే, ఇదిగోనండి దీంట్లో మనం స్టఫ్ చేసేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే దీంట్లో డిప్ చేయడానికి పిండి కలుపుకోవాలి. సో ఇదిగోనండి మన శనగపిండి. ఇందులోనే నేను కొంచెం బియ్య పిండి వేసాను, ఎందుకంటే క్రిస్పీ కోసం. ఆ బియ్య పిండి వేయకపోతే ఏమవుతుందంటే అది క్రిస్పీగా ఉండదు, ఇదేమవుతుందంటే మెత్త మెత్తగా మెత్త మెత్తగా ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మనం కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తర్వాత చాలండి సాల్ట్, ఎందుకంటే ఉప్పు కూడా అది కూడా కొంచెం ఉప్పుగానే ఉంటుంది బ్రెడ్. జీలకర్ర కొంచెం ఊరికే పంటికి తగిలి తగలనట్టుగా ఉంటే ఆ స్మెల్ దానికి నోటికి తగిలితే అదరహం. సో కాబట్టి అది వేసుకున్నాం మనం. ఇదిగోనండి కొద్దిగా వంట సోడా కొంచెం వేసుకోండి అంతే, ఎక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ అది పొంగిపోద్ది. సో కొంచెం వంట సోడా వేసుకో. బయట మనం తినే వాటిల్లో ఏం చేస్తారంటే కారం వేసేస్తారు, రంగులు వేసేస్తారు, ఆ నూనె ఎప్పుడు నూనె వాడతారో మనకే తెలియదు. సో మన ఇంట్లో మనమైతే ఫ్రెష్గా కలుపుకొని ఫ్రెష్గా వేసుకొని తింటాం కాబట్టి మనకంత కష్టం ఉండదు, జబ్బులు రావు, ఆరోగ్యంగానూ ఉంటాం. ఇందులో దీనికి తోడు ఇంకా కొంచెం పిల్లలకి కాస్త కీరా దోస ముక్కలు అవి పెడితే ఇంకా బాగుంటుంది. క్యారెట్ ముక్కలు తినిపించండి, కీరా దోస ముక్కలు తినిపించండి, బీట్రూట్ ముక్కలు తినిపించండి పిల్లలతోటి. అవన్నీ ముందు మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి వాళ్ళకి. అలవాటు చేస్తే వాళ్ళు వదలకుండా తింటారనమాట. మధ్యలో తినండిరా అంటే ఎందుకు తింటారు వాళ్ళు, తినరు. కాబట్టి మనం ముందు నుంచే వాళ్ళకి పిల్లలకి అలవాటు చేయాలి. ఇదిగోనండి పిండి మరీ పలచగా కలపకూడదు, మరీ చిక్కగాను కలపకూడదు. ఇదిగో ఇలాగంటే ఇలా ఉండాలన్నమాట. ఇలాగ ఉన్నప్పుడు ఇది కరెక్ట్గా ఉన్నట్టు ఇలా బాగా కలుపుకొని ఏం చేస్తారంటే ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటని మొదలు పెడదాం. ఇప్పుడు ఇలా ఉంది కదండి, దీన్ని వదిలేయకుండా గట్టిగా పట్టుకోండి. పట్టుకొని ఇలాగ నొక్కి ఇంతేనండి, చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు అంతే. ఇదిగో చూడండి, అది అలాగా పొంగి అలా వస్తుంది అన్నమాట. ఇది వేసేటప్పుడు ఇది కొంచెం నొక్కండి, నొక్కితే మీకు ఇదిగా ఉంటుంది, లేకపోతే విడిపోయి మళ్ళీ అవి బయటకు వచ్చేస్తుంటాయి. అందుకని వేసేటప్పుడే జాగ్రత్తగా చూసుకొని మీరు వేసుకుంటే ఏ ప్రమాదం రాకుండా ఆనందంగా తింటారు, అద్భుతంగా తింటారు. అది వేయడంలో మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇదిగోనండి మన బ్రెడ్ స్టఫ్డ్ బజ్జీలు. ఏం చెప్పాలి, బ్రెడ్ స్టఫ్డ్ బజ్జీలు రెడీ అయిపోయింది. చూసుకోండి మరి. ఆహా, అంతేనండి. ఇదండి మరి. ఇంకా మిగతాయి కూడా వేయాలి కదా, వేసేద్దాం తర్వాత. ఇది సాయంత్రం పిల్లలు వచ్చేటప్పటికి గబగబా చేసుకునే స్నాక్స్ ఇవన్నీ హ్యాపీగా తింటారు. ఒక సాస్ ఏదో ఇచ్చి తినండి అమ్మా అంటే వాళ్ళు ఆనందంగా తినేస్తారు. కాబట్టి మీరు కూడా ఇలాగ చేసి ఎటువంటి చెడు ఇది కూడా దాంట్లో లేకుండా, కల్తీ సామాన్లు అవి లేకుండా, కల్తీ నూనె లేకుండా, ఆ రంగులు లేకుండా, వాళ్ళు ఇష్టానికి ఏదేదో వేసేస్తారు కదా, ఆ నీళ్లు వాటర్ ఏం వేస్తారో తెలియదు, అవన్నీ లేకుండా మన ఇంట్లో మనం స్వచ్ఛంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఆరోగ్యంగా ఉంటాం, మన అందరం ఆరోగ్యంగా ఉంటాం, మన ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, మన పరిసరాలు ఆరోగ్యంగా ఉంటాయి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇలాగే హ్యాపీగా స్వచ్ఛమైనటువంటి పిండితోటి, స్వచ్ఛమైన నూనెతోటి చక్కగా తయారు చేయండి. సరేనండి. బ్రెడ్ స్టఫ్డ్ బజ్జీలు నేను కొంచెం రుచి చూసి చెప్తాను, లేదంటే మళ్ళీ ఎలా ఉందో చెప్పాలి కదా. నేను తిని అది ఎలాగుందో చెప్తున్నాను చూడండి. వెంటనే మీరు కూడా రెడీ అయిపోయి చేసేసుకోండి. కొంచెం సాస్లో ముంచుకున్నాను, ఓకేనండి. బాగుందండి, చాలా బాగుంది. పిల్లలకి ఇలా సాసులు పెట్టి పెద్దోళ్ళు కాస్త ఏ టమాటో పచ్చళ్ళలోనో దాంట్లోనో నంచుకుంటే బాగుంటుంది. సరేనండి, ఇవాళకి వంట అయింది కదా, మళ్ళీ ఇంకొక మంచి వంటతోటి ఇంకో రోజు మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి అంతవరకు నాకు సెలవు ఇప్పిస్తారా? వస్తానండి మరి, ఉంటాను, నమస్కారం.